రుద్రాణి అయితే అనామికకి కాల్ చేసి ఇక్కడ బారసాల ఏర్పాట్లు మొదలు కాబోతున్నాయి, రేపటి సంబరాలు అయితే అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి, అసలు నువ్వేమైనా చేస్తున్నావా లేదా అని చెప్పేసి కోపంతో అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక నేను వెంటనే అనామిక రాజ్ కావ్య వాళ్ళకి తెలియకుండా నేను నా పనుల్లో నేను ఉన్నాను, రేపు మీ మనవరాల బారసాలకు నేను కూడా వస్తున్నాను, వచ్చేదే కాకుండా అక్కడ పెద్ద బాంబు పేలుస్తాను అని చెప్పేసి నమ్మకంగా చెప్తూ ఉంటుందన్నమాట అనామిక. ఇక బారసాల కోసం అయితే అప్పు కావ్యలు అయితే ఇద్దరు రెడీ అయిపోయి కిందకు వచ్చేసి హాల్లో అయితే ఉయ్యాలను అయితే రెడీ చేస్తారనమాట. ఇక స్వప్న కూడా రెడీ అయ్యి పాపను రెడీ చేసి కూర్చుంటుంది. ఇక పాప ఏడుస్తుంటే జోలు పాడుతూ ఉంటుందన్నమాట. ఇక కావ్య అప్పు దగ్గరికి వచ్చిన ఇందిరాదేవి త్వరగా రెడీ చేయాలి తొందర పెడుతూ ఉంటుందన్నమాట. ఇక రుద్రాణి దాన్ని ఇద్దరు పైనుంచి చూసి వాళ్ళనందరినీ చూసి కుళ్ళుకుంటుందన్నమాట. ఇక రుద్రాణి ధాన్యలక్ష్మితో, చూసావా వదిన, అక్క కూతురు అనగానే అన్నీ మర్చిపోయి ఖర్చుని వెనకాడకుండా ఎలా చేస్తున్నారో, అదే మనమైతే అదెందుకు ఇదెందుకు అని లెక్కలు మాట్లాడేవారు అని చెప్పేసి అనగానే ధాన్యలక్ష్మి అయితే చూస్తున్నా అన్నీ చూస్తున్నా, ఏమైనా చేసుకొని ప్రతి రూపాయికి లెక్క అడగకుండా వదిలిపెట్టను, అవును ఫంక్షన్ నీ మనవరాలదే కదా, ఏం పట్టనట్టు ఉన్నావేంటి అని చెప్పేసి అంటదనమాట. నీకు ఎంత ముక్కుసూటితనం అయితే మాత్రం నాతో కూడా అలానే ఉండమని కాదు అని చెప్పేసి రుద్రాణి అయితే అంటది. నేను నిజంగానే అడుగుతున్నా, స్వప్నకు సీమంతం చేయమని అడిగి పట్టుబట్టిన దానివి ఇప్పుడు బారసాల జరుగుతుంటే ఏంటి ఏం పట్టనట్లున్నా అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అడుగుతుందనమాట. ఇక వెంటనే రుద్రాణి అమ్మో దీనికి డౌట్ వచ్చినట్టుందని చెప్పేసి అనుకుని ఏం చేయమంటావు వదిన, ఆ అక్క చెల్లెలు ఆ ముసలిది కలిసి చేస్తున్నారుగా, నేను దూరం నుంచి చూస్తూ లోపల సంబరపడుతున్నా అని చెప్పేసి అంటదనమాట. తెలుస్తుంది తెలుస్తుంది అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే వెళ్ళిపోతుంది. ఇక తర్వాత సీన్లో రాహుల్ అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. సరేరా సరే అలానే చేద్దాం, నేను నిన్ను కలుస్తాను అని చెప్పేసి ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఇక రాజ్ కళ్యాణ్ చక్కగా రెడీ అయ్యి రావడం చూసి రే నేను మళ్ళీ చేస్తానని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తాడనమాట రాహుల్. ఎక్కడేం చేస్తున్నావురా అని చెప్పేసి రాజ్ అయితే అడుగుతాడు రాహుల్ని. ఒక ముఖ్యమైన ఫోన్ కాల్ మాట్లాడుతున్నా అని చెప్పేసి అంటాడు రాహుల్. అంతకంటే ముఖ్యమైన ఫంక్షన్ ఒకటి మన ఇంట్లో జరుగుతుంది, ఆ విషయం గుర్తుందా నీకు అని చెప్పేసి రాజ్ అయితే అంటాడు. ఏంటది అని చెప్పేసి అంటాడనమాట రాహుల్. నీ కూతురు బారసాలరా అని చెప్పేసి కళ్యాణ్ అయితే అనగానే హో అదా గుర్తుందని చెప్పేసి అంటాడు రాహుల్. గుర్తుంటే ఇలా రెడీ అవ్వకుండా పాచి ముఖం వేసుకొని ఫోన్ మాట్లాడుతున్నావా, కూతురు బారసాలకు రెడీ అవ్వా అని చెప్పేసి రాజు అయితే కోపంగా అనగానే ఇంకా వెంటనే అబ్బా మీరు పదే పదే కూతురు కూతురు అనకండి అని చెప్పేసి అంటాడనమాట. ఇక వెంటనే కళ్యాణ్ మరి నీ కూతుర్ని నీ కూతురు అనకుండా ఇంకేం అనాలరా అని చెప్పేసి అంటాడు. అనొచ్చు కానీ పదే పదే గుర్తు చేసి నన్ను అంకుల్ని చేయొద్దని చెప్పేసి రాహుల్ అయితే కోపంగా అంటాడనమాట. ఇంకా వెంటనే కళ్యాణ్ అంకుల్ కాకపోతే ఇంకా యంగ్ జనరేషన్ కిడ్ అనుకుంటున్నావని చెప్పేసి అంటాడు. ఇక వెంటనే రాజు నువ్వు లవర్ బాయ్లో ఫీల్ అవ్వకురోయ్, నువ్వు ఇప్పుడు ఓ బిడ్డకు తండ్రివి, వెధవ వేషాలంటే కాళ్ళు ఇరుగుతాయి, ఇప్పుడు నీకు వీల్ చైర్కి పరిమితం అవుతావు జాగ్రత్త అని చెప్పేసి కోపంగా అంటాడనమాట. ఇంకా రాజు అలా వార్నింగ్ ఇచ్చేసరికి రాహుల్ అయితే ఇంకా కోపంతో రగిలిపోతాడనమాట. నేనేం అంత రోమియాన్ని కాదులే అని చెప్పేసి అంటాడు రాహుల్.
ఇక అప్పుడే రాజ్ రాహుల్ ఇద్దరు నువ్వు ఎంత రోమియోవో మాకు తెలుసులే కానీ ముందు వెళ్ళి ఫంక్షన్కి రెడీ అని చెప్పేసి అంటారనమాట. వెళ్తాను అని చెప్పేసి విసుగ్గా అక్కడి నుంచి వెళ్తాడనమాట రాహుల్. ఇక రాజ్ కళ్యాణ్ ఇద్దరు ఒకరు మొక్కలు చూసుకొని నవ్వుకుంటారు. ఇక కొంతసేపటికి ఇందిరాదేవి అప్పు కావ్య ఉయ్యాల దగ్గర రెడీ చేస్తుంటే ఇక రుద్రాణి తాన్ని అక్కడే ఉంటారనమాట. ఇక రాహుల్ రెడీ అయ్యి కిందకైతే వస్తాడు. ఇంతలో కనకం కూడా వస్తుంది. కొంతసేపు కనకం రుద్రాణి ఇద్దరు ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారనమాట. తర్వాత కనకం అయితే మనవరాలను చూడటానికి అని చెప్పేసి పైకి అయితే వెళ్తుంది. ఇక కావ్య ఇందిరాదేవి కూడా పైకి వెళ్తడంతో కింద అప్పు ఒక్కతే ఉయ్యాల దగ్గర ఉంటుందన్నమాట. పువ్వులు సర్దుతూ ఉయ్యాల దగ్గర డెకరేషన్ సెట్ చేస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే కిందికి దిగుతూ అప్పు ఒక్కటే ఉండడం చూసి ఇక అప్పు దగ్గరికి వెళ్ళి చేయి చేయి, రేపు మనకు పిల్లలు పుట్టినప్పుడు కూడా అలానే డెకరేట్ చేయాలని చెప్పేసి అంటాడనమాట నవ్వుతూ. ఇక అప్పు అయితే ఆ ఊహల్లో చాలా దూరం వెళ్ళిపోయినట్లున్నావే అని చెప్పేసి అంటుంది. వెళ్ళాలిగా మరి అంటూ సిగ్గుపడుతూ ఉంటాడనమాట కళ్యాణ్. ఆలు లేదు చూలు లేదు కానీ కొడుకు పేరు సోమలింగం అన్నట్టుంది. నాకు కళ్ళు తిరగటం లేదు, కడుపులో తిప్పటం లేదు, కానీ నాకు డెలివరీ అయ్యి బారసాల దాకా ఊహించుకున్నావు అని చెప్పేసి అప్పు అంటదనమాట. అదెంత పని, నువ్వు పోలీసు కావాలి కాబట్టి ఇంతకాలం దాని మీద దృష్టి పెట్టావు, ఇప్పుడు నువ్వు తల్లి కావాలి కాబట్టి ఇప్పుడు దీని మీద దృష్టి పెడదని చెప్పేసి సిగ్గుపడుతూ ఉంటాడు కళ్యాణ్. మరి డ్యూటీ అని చెప్పేసి అప్పు అనగానే పగలంతా పోలీస్ డ్యూటీ, రాత్రి వచ్చాక భార్య డ్యూటీ, అన్నీ అయిపోతాయని చెప్పేసి కళ్యాణ్ అయితే సిగ్గుపడుతూ అంటాడనమాట. ఇక ఆ మాటలు విన్న అపర్ణాదేవి నవ్వుకుంటూ దగ్గరకు వచ్చేసి అప్పుకి పోలీస్ డ్యూటీ తప్ప మరి ఇంకే డ్యూటీ గుర్తుండదేమో, దానికి ఏ క్రిమినల్ కేసు తగలక ముందే నువ్వు తండ్రికి కావాలి రోయ్, లేదంటే కష్టమే అని చెప్పేసి అంటది. ఇక కళ్యాణ్ అయితే సిగ్గుపడిపోతాడనమాట. ఇక సుభాష్ కూడా నవ్వుతూ అప్పుడే అక్కడికైతే వస్తాడు. ఇక అప్పు అయితే గుమ్మం దగ్గర పూలు పడ్డాయి తీస్తానని చెప్పేసి ఇంకా సిగ్గుతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నేను కూడా సాయం చేస్తాను పెద్దమ్మ అని చెప్పేసి కళ్యాణ్ కూడా అప్పు వెనకాలే పరిగెడతాడనమాట. ఇక వాళ్ళు ఉయ్యాలు వదిలేసిన డెకరేషన్ అంతా అపర్ణాదేవి సుభాషులు చేయడం అయితే మొదలు పెడతారనమాట. ఇక బారసాల మొదలయ్యేసరికి అనామిక ఆధారాలతో సహా అప్పుడే అయితే వస్తుంది అనమాట. కాసేపు ఎందుకు వచ్చావు వెళ్ళిపో అనే దగ్గర అయితే గొడవ అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. వచ్చిన కారణం చెప్పిపోతానని చెప్పేసి అనామిక అయితే అంటది. ఇక రుద్రాణి అయితే ఎందుకు వచ్చావో చెప్పు అనామిక అని చెప్పేసి అనేసరికి పేపర్స్ అయితే చూపించి మీరంతా అమాయకంగా రాజు కావ్యని నమ్ముతున్నారు, కానీ వాళ్ళు మీకు తెలియకుండా 100 కోట్లు అప్పు చేశారు బ్యాంకులు అని చెప్పేసి పేపర్స్ అయితే చూపిస్తుంది అనమాట. ఇక ఆ పేపర్స్ సుభాష్ చూసి ఇంకా షాక్ అయిపోతాడనమాట. ఇంకా వెంటనే అపర్ణాదేవి ఏంటండి వాళ్ళు తను చెప్పింది నిజమేనా అని చెప్పేసి అనగానే ఇక అవును వీళ్ళు 100 కోట్లు అప్పు చేశారు, బ్యాంకుకి 100 కోట్లు కట్టాలని చెప్పేసి సుభాష్ అయితే అనగానే ఇంక ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఇన్ని రోజులు మేము ఆస్తి అడుగుతున్నాం అని చెప్పేసి కొత్త నాటకం తెరతీశారా అని చెప్పేసి ధాన్యలక్ష్మి కూడా అంటది. 100 కోట్లు అప్పు చేశారు, అదేమన్నా రూపాయి 2 రూపాయల, 100 కోట్లు ఎక్కడి నుంచి తెచ్చి కడతారని చెప్పేసి ధాన్యలక్ష్మి కూడా తిడుతూ ఉంటుంది అనమాట. రాజు కావ్యలు మాత్రం సైలెంట్గా అలానే ఉంటారు. ఇక రుద్రాణి, అపర్ణాదేవి, ధాన్యలక్ష్మి ఇంకా అందరూ కలిసి రాజు కావ్యలని నిజం చెప్పమని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మరి వాళ్ళు రేపు ఏ నిజం చెప్తారు, ఏంటి 100 కోట్లు ఎందుకు అప్పు చేశారు అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.